మార్నింగ్ అండి, అందరూ బాగున్నారా? ప్రతిరోజు మీరు ప్రార్థిస్తున్నందుకు మీకు మెండు కృతజ్ఞతలు. వాగ్దానం విని చాలా మంది ప్రార్థనా జీవితం బాగుపడుతున్నదండి. అనేక మంది జీవితాల్లో అద్భుతాలు దేవుడు చేస్తున్నాడు. నాకు చాలా మంది ఫోన్ చేసి చెప్తున్నారు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించిన గాక. ఈరోజు యోహాను సువార్త పదహైదో అధ్యాయము ఏడవ వచనం, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచిన యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. ప్రియులారా, నా యందు మీరును మీ యందు నా మాటలు, దేవునిలో మనం ఉండాలి. మనలో ఎవరు ఉండాలంటే దేవుని వాక్యం ఉండాలండి. వాక్యం చాలామంది వింటారు కానీ హృదయంలో పెట్టుకోరు. చాలామంది దేవుని వాక్యాన్ని చదువుతారు కానీ దాన్ని క్రియల్లో పాటించరు. ఉదాహరణకి ప్రేమ కలిగి ఉండండి వాక్యంలో ఉంది, కానీ నిజంగా భర్తని భార్య ప్రేమించదు, నిజంగా తన భార్యని భర్త ప్రేమించడు, నిజంగా తల్లిదండ్రులు బిడ్డలు తల్లిదండ్రుల్ని ప్రేమించరు, నిజంగా విశ్వాసులు సేవకుల్ని ప్రేమించరు. క్షమించని వాక్యం ఉంది, క్షమించరండి. కాబట్టి మన యందు మన హృదయంలో దేవుని వాక్యం ఉండాలి. ఆ వాక్యాన్ని మనం పాటించాలి. వాక్యాన్ని చదవడం కాదండి, వాక్యాన్ని వినడం కాదండి, పాటించాలి. చాలామంది నేటి దినాల్లో క్రైస్తవులను చెప్పుకుంటున్న వారు పాటించడం లేదు. చాలామంది వడ్డీలకి ఇస్తున్నారు, చాలామంది అన్యులు పెళ్లి చేసుకుంటున్నారు, చాలామంది బూతులు మాట్లాడుతున్నారు, సినిమాలు చూస్తున్నారు. సో అఫ్కోర్స్ దేవుని వాక్యము మనలో ఉంటేనే మనకి ఏమి ఇష్టమో అది అడిగితే ఇస్తాడంట. అట్లా కాదు ప్రభువా, నా ఇష్టం నాదే, నీ ఇష్టం నీ నా ఇష్టాలే నువ్వు జరిగించాలంటే కుదరదండి. వాక్యాన్ని మనం పాటించాలి. కాబట్టి వాక్యం విన్న బిడ్డలారా, ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించండి. వాక్యం ఏం బోధిస్తుందో దాని ప్రకారం జీవిద్దాం. అట్టి కృప మనందరికీ దేవుడు తోడులాగా ప్రార్థించండి. మహాగణుడా, ఉదయకాలమున వాగ్దానమైన బిడ్డల మీద కృప ఉంచండి. ప్రాముఖ్యంగా ఉదయకాలన ఉద్యోగం నిమిత్తమై ఎంతమంది అయితే సిద్ధపడుతున్నారో, ప్రాముఖ్యంగా డిఎస్సి ఎగ్జామ్స్నైనా ప్రిపేర్ అవుతున్న బిడ్డల మీద నీ యొక్క కృప ఉంచిన తండ్రి. యవనస్తులనైనా ఎంతోమంది చదువుకుని ఉద్యోగం లేకుండా ఉన్నారు, వారికి ఉద్యోగాలు దయచిన ప్రభా. యేసయ్యా, నీ యొక్క సిలువ రక్తం వారి మీద కుమ్మరించండి. రోడ్డు మీద ప్రయాణం చేసే బిడ్డల మీద కృప దయచండి. ఉద్యోగస్తులకినైనా ప్రయాణంలో క్షేమంగా దయచండి. వారికి ట్రాన్స్ఫర్ విషయంలో సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.